Hi hello everyone, Rockstar Local boys మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొచ్చాడు. ఏంటంటే 1000 మందికి నాకు స్వీట్ ఐటమ్ చెప్పారు. ఆ స్వీట్ ఏంటంటే కాలా జాములు. ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో మీకు కోసం నేను పెడుతున్నా. వీడియో చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం ఈ వీడియో. ముందుగా ఒక లగన్ తీసుకోవాలి. లగన్లో 8 కేజీల కోవా తీసుకోవాలి. కోవా ఎందుకంటే ఐస్ గట్టి ఉంటుంది కాబట్టి మొత్తం విడదీయాలి. ఫస్ట్ మొత్తం ఐస్ మొత్తం ఇట్లా దూరం దూరం మొత్తం విడివిడదీయాలి. ఐస్ కరిగితే, ఐస్ మొత్తం కరిగితే కోవా బాగుంటుంది. అప్పుడు జాములు కరెక్ట్గా వస్తాయి. కోవా మొత్తం విడివిడిగా అనాలి, విడి విడిగా చేయాలి. మొత్తం కోవా మొత్తం విడివిడిగా చేస్తేనే జాములు అనేవి కరెక్ట్గా వస్తాయి. అప్పుడు స్వీట్ కూడా బాగుంటుంది. విడివిడిగా చేయాలి మొత్తం. విడిగా చేసుకొస్తే ఆపాలి. తర్వాత మళ్ళీ చూడాలి. మళ్ళీ అయ్యిందా కాదు మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ చిన్న చిన్న ఉండలున్నా మొత్తం సాఫ్ట్గా చిన్న చిన్న ఉండలున్నా మొత్తం విడివిడిగా అనాలి. విడివిడిగా మొత్తం గడ్డలు కట్టి ఉంటుంది ఐస్, ఇంకా చాలా ఐస్ గట్టి ఉంది, మొత్తం గడ్డలు గడ్డలు ఉంది. అంతా దూరం దూరం చిన్న చిన్న పీసులా చేయాలి. అట్లయితేనే కోవా బాగుంటుంది, స్వీట్ కూడా బాగుంటుంది. 8 కేజీస్ కదా ఐస్లో పెట్టున్నట్టుంది, చాలా ఐస్ చాలా ఉంది. ఐస్ మొత్తం కరిగిపోవాలి. కలిపాక ఇప్పుడు మైదా తీసుకోవాలి, తగినంత మైదా తీసుకోవాలి. కొంచెం సోడా వేసుకోవాలి, వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి, కలపాలి. మొత్తం మొత్తం కలిపేయాలి, మిక్స్ చేయాలి. మొత్తం మొత్తం మిక్స్ చేసుకుంటూ మొత్తం కలిపేయాలి. తర్వాత చక్కెర తీసుకోవాలి, చక్కెర పాకం తీసుకోవాలి. ఎన్ని 12 కేజీలు తీసుకున్నాం మేమైతే. మొత్తం మిక్స్ చేయాలి. ఇది పాకం పెట్టుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. కోవా, మైదా, వంట సోడా వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. ఆ ఉండలు మొత్తం పోయేదాకా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మెత్తగా అవుతుంది. మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ ఉండలు మొత్తం పోయేదాకా. కొంచెం మైదా తక్కువైతే మళ్ళీ మనం వేసుకోవచ్చు కావాల్సినంత. ఎక్కువ మైదా వేసుకుంటే గట్టి అవుతాయి, అందుకే ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం గ్రీన్ కలర్ వేయాలి, కలాజాములు కదా, గ్రీన్ కలర్ వేస్తే బాగుంటుంది.
గ్రీన్ కలర్ వేసి మొత్తం మళ్ళీ లైట్ కొన్ని వాటర్ పోసుకుంటూ మళ్ళీ మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ చేసి మొత్తం అట్లా కలపాలి. మొత్తం మెత్తగా కలపాలి, ఏ ఉండ లేకుండా కలపాలి. మొత్తం మిక్స్ చేసుకుంటూ మొత్తం కలిపేయాలి. కలిపితే స్వీట్ మంచిగా పాకం తాగుతుంది, లేదా పర్రెలు పర్రెలు ఇట్లా వస్తుంది, పలిగిపోతుంది. ఆయిల్ వేయగానే పలిగిపోతుంది. అందుకని మెత్తగా మాలిష్ చేయాలి, చాలాసేపు మాలిష్ చేయాలి. మాలిష్ చేస్తేనే స్వీట్ అనేది బాగా వస్తుంది, పలగదు. ఆయిల్ వేసినా పలగదు. మాలిష్ చేస్తూనే ఉండాలి అంత చాలాసేపు. చాలా పిండి కదా, చాలాసేపు పడుతుంది. తర్వాత ఉండలు వేసుకోవాలి. మాలిష్ చేసిన తర్వాత చిన్న చిన్న ఉండలు వేసుకోవాలి. మనకు తగినంత, మనకి ఎంత కావాలో అంత సైజులో వేసుకోవాలి ఉండలు. మన గులాబ్ జామ్ ఎట్లా వేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఉండలు వేసుకొని, ఒకరు ఉండలు వేస్తుంటే ఇంకొకరు ఇంకా సురుతా ఉంటారు. అవి ఆ స్టైల్లో కాలాజాములు ఎలా ఉంటాయో అలా. నేనేమో ఉండలు వేస్తున్నా రౌండ్వి, పక్క వాళ్ళేమో మొత్తం రౌండ్ చుడుతున్నారు. ఎన్ని 1500 దాకా కావచ్చు మ్యాక్సిమం. చాలాసేపు పట్టింది ఈ టైం, చాలాసేపు పడుతుంది ఈ స్వీట్కి. గులాబ్ జామ్కి అంత పట్టదు. ఇంకో అలా ఆ స్టైల్లో వేయాలి. ఆ స్టైల్లో వేసి ఒక 2 ప్లేట్స్ కాగానే ఆయిల్లో కాలవాలి. అప్పుడు అంటే వేడి ఆయిల్ వేడిగా ఉండొద్దు, మా నార్మల్గా ఒక 30% ఉన్న తర్వాత వేయాలి. తర్వాత కొంచెం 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 స్పీడ్గా మంట పెట్టాలి, అప్పుడు బాగుంటాయి. ఒకేసారి ఆయిల్ వేడి ఆయిల్ వేస్తే మీద బ్లాక్ అయితే లోపల అట్లే ఉంటుంది. అదొకటి చూసుకోవాలి. మీకు చూపిస్తాగండి ఆయిల్లో అలా అలా చూసుకోవాలి. ఆయిల్ అలా అవుతాయి, పల్లకుండా నార్మల్గా చేసుకోవాలి. ఈ ప్రాసెస్ తర్వాత చెప్తా. ఇది డబల్ కా మీఠా కానీ తర్వాత ప్రాసెస్ ఇది. ఇదిలా ఉండే స్వీట్ తర్వాత ప్రాసెస్. కాల్చిన తర్వాత దీని తర్వాత స్వీట్ అయిపోయింది. తర్వాత ఇది వేరే వీడియో పెడతా ఈ ఐటెం కోసం, ఈ స్వీట్ కోసం. 2 స్వీట్స్ ఉండే, ఫస్ట్ ఇది చేసినాం. కలాజాములు స్వీట్ చూపిస్తా. స్వీట్ ఫస్ట్ చేసినాం, కాలాజామ్ లేట్ అవుతుంది అనేసి తర్వాత చేసినాం. కాలాజామ్ చూపిస్తా ఇప్పుడు. కాలాజామ్ పాకంలో పోసినాం, ఆయిల్లో కాల్చి అట్లా పాకంలో పోసినాం.
పాకంలో. రేపు మార్నింగ్ లోపు మంచిగా అవుతాయి. ఇప్పుడు బాగున్నాయి, ఒక 1 అవర్ అవుతుంది ఆ పాకంలో పోసి, చాలా బాగున్నాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం నేను పెడతాను. చూడండి ఎన్ని కష్టాలు ఉంటాయి వంట వాళ్ళవి, చాలా అంటే చాలా ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందు వస్తాను.